కంపల్సరీ చెట్టు మీద చూపిస్తాను తల్లి.
ఏం చేయాలి మనం పోయి చూసినావా చెట్టు ఊతుంటే?
దేవుడే చింతన.
మాది సీతారాంపురం గ్రామం, ములకలపల్లి మండలం, పుసుగు గ్రామ పంచాయతీ. మా అక్క ఉదయాన్నే లేవగానే వాకలు ఊడ్చేటప్పుడు ఒక చింత మొక్క రౌండ్గా తిరగడం చూసి భయానికి గురై వచ్చింది. పిలిపించి చూస్తే అవన్నీ పిచ్చి పిచ్చి మొక్కలను తీసి చూస్తే అది రౌండ్గా తిరుగుతుంది.
మాది సీతారాపురం అండి, ఎస్సీ కాలనీ. నా పేరు వెంకటమ్మ అండి. పొద్దున్నే చీపురు పట్టి ఊడుద్దామని లేసినండి, వాకిలు ఊడుద్దామని లేసేటాళ్ళకి చెట్టు తిరుగుతుంది. చెట్టు తిరుగుతుంటే మా ఆయన పిలిచినండి. మా ఆయన మా ఆయన పిలిస్తే మా ఆయనకైనా చెట్టు తిరుగుతుందా అన్నాడు. మా తమ్ముడికైనా పిలిచిన, మా తమ్ముడికైనా చెట్టు తిరుగుతుందని అన్నాడండి. అయితే ఊరు వాళ్ళందరూ వచ్చి చూశారండి, ఆయన చెట్టు తిరుగుతుందండి. మాకు ఏదైందో తెలియట్లేదండి.
మాది ములకలపల్లి మండలం, సీతారాపురం గ్రామం, S C colony.
Minute to minute live updates కోసం మా are nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.